Friends, Bigg Boss house నుంచి హరీష్ ఎలిమినేట్ అవ్వటం అనేది ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద రచ్చని చెప్పుకోవాలి. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయే సమయంలో తను అందరికీ కూడా సజెషన్స్ ఇవ్వటం జరిగింది. దాదాపుగా అందరికీ కూడా ఏదో ఒక నెగిటివ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఈ క్రమంలో బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయిన తర్వాత బిగ్ బాస్ బజ్ అనేది వస్తుంది కదా, దానిలో శివాజీ ఇంటర్వ్యూ చేస్తారు. అయితే శివాజీ ఇంటర్వ్యూ చేస్తున్న సమయంలో ఆయన ఫస్ట్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అయితే మీ మీరు ప్రతిదానికి మా మిస్సెస్ ఒక్కటే ఉంది, మా మిస్సెస్ ఒక్కరే ఉంది బయట అంటున్నారు, దానికి అర్థం ఏంటి అంటే స్టేట్మెంట్స్ పాస్ చేయడం వల్ల తను చాలా డిప్రెషన్లోకి వెళ్తుంది, అంటే తను బాధపడుతుంది, తను చూసుకోవడానికి ఎవరు లేరు అని చెప్పేసి నేను ఆ మాటలు అంటున్నానని చెప్పేసి హరిత హరీష్ చెప్పడం జరిగింది. అయితే హరిత హరీష్ గారు హరిత హరీష్ గారిని తనూజ భరణి అంటే భరణికి హరిత హరీష్కి నెంబర్ వన్ డే నుంచి కూడా పడటం లేదు. అయితే ఎందుకని మీకు ఆయన శత్రువుగా మారాడు అంటే అప్పుడు ఆయన చెప్తారనమాట. అయితే హరిత హరీష్ భరణి గురించి తనుజ గురించి ఏం చెప్తారంటే, భరణి తనుజ గారిది మొదటి వారం నుంచి వాళ్ళిద్దరిది మంచి బాండింగ్ ఉంది. వాళ్ళిద్దరితో పాటుగా ఇమాన్యుయల్ రితు కూడా చాలా మంచి బాండింగ్ తో ఉన్నారు. కానీ మధ్యలో రితు ఇమాన్యుయల్ని వదిలేసింది. ఆ తర్వాత కొన్నాళ్ళకి కొద్దిగా ఇమాన్యుయల్ అండ్ తనుజ మధ్య కూడా గొడవలు జరిగాయి. కానీ భరణి గారి వల్ల తనుజ ఇమాన్యుయల్ మళ్ళీ కలిసి మాట్లాడుకుంటున్నారు. కానీ రీతు టోటల్ గా పవన్ డెమోన్ అలాగే కళ్యాణ్ వీళ్ళతో క్లోజ్ అయిపోయింది. తను ఎక్కువగా కామనర్స్ తోనే ఉంది. అయితే ఇక తనుజ విషయంలో భరణి సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. కేవలం తనుజ విషయంలో మాత్రమే కాదు, భరణి అందరి విషయాల్లోనూ సేఫ్ గేమ్ ఆడుతున్నారు. అయితే ఈ సేఫ్ గేమ్ ఆడుతున్నారన్న విషయాన్ని వీకెండ్ ఎపిసోడ్ లో నాకు సార్ బయట పెట్టారు. అంటే అప్పుడు శివాజీ అని అనమాట, మరి మీరు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు కదా అంటే, సేఫ్ గేమ్ ఆడేటట్టయితే నాకు ఇన్ని గొడవలు జరగవని, అయితే ఆ ఇంట్లో నేను ఒక్కడనే అయిపోయానని, ఎందుకంటే నేను ఏదైనా పని చేసినప్పుడు ఆయన ఆ పని చేశారు, ఆ పని మా కళ్ళ ముందే చేశారు అని కనీసం నాకు సార్ ముందు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా స్టాండ్ తీసుకోలేదు. పైగా పిచ్చి నామినేషన్స్, సిల్లీ రీజన్స్ తీసుకుని నాకు నామినేట్ చేశారు. నేను భోజనం చేయకపోతే వాళ్ళకేంటి, నేను భోజనం చేయకపోతే వాళ్ళకే నష్టం రాదు కదా, నా బాధ ఏదో నేను పడుతున్నాను, నా మీద ఒక స్టేట్మెంట్ పాస్ చేసి అదే నిజమని అంటున్నారు. అయితే ఆడవాళ్ళని తక్కువ చేసి చూస్తానని, ఆడవాళ్ళతో నేను సరిగ్గా మాట్లాడలేనని, ఇలాగా రకరకాలుగా. అంతేకాకుండా రెడ్ ఫ్లవర్ అనే దానిపైన కూడా చాలా పెద్ద ఇష్యూ అయింది. అంటే అప్పుడు శివాజీ అంటారనమాట, వాటన్నిటి వల్లే మీకు నాలుగు ఈ నాలుగు వారాల్లో ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడిందన్న విషయం మీకు తెలుసా అంటూ శివాజీ అడిగితే తెలియదు అంటారు. అయితే తనుజ విషయంలో మరి భరణి గారి గురి భరణి గారికి తనుజకి మధ్య ఆ ఆ విషయం తెలుసా అంటే సేఫ్ గేమ్ ఆడతారన్న విషయం తెలుసా అంటే తనుజకి ఇప్పుడిప్పుడే భరణి గారి సేఫ్ గేమ్ గురించి తెలుస్తుందని, అయితే ఎంతో కాలం అక్కడ సేఫ్ గేమ్ ఆడుతూ ఉండరని, ఇప్పటికే నాలుగు వారాల పాటు ఆయన సేఫ్ గేమ్ ఆడుతూ ఉండడం చాలా ఎక్కువ అని, ఇక నాకు తెలిసి గ ఇంకా కొన్ని రోజుల్లోనే ఆయన సేఫ్ గేమ్ మొత్తం పోతుంది అంటూ శివాజీకి ఇక్కడ మాస్క్ మ్యాన్ చెప్పడం జరిగింది. అయితే ఆ బిగ్ బాస్ హౌస్లో ఎవరు జెన్యున్ అంటే కళ్యాణ్ జెన్యున్ అని, అతను లోపల మాట బయట మాట మాట్లాడని, ఏదైనా ఏద్దాం ఉంటాడని చెప్పాడు. ఇక శివాజీ మరో మాట కూడా మాట్లాడాడు. మీరు స్టార్టింగ్లో ఫ్లోరా గురించి చాలా పాజిటివ్గా ఉండేవాళ్ళు, ఫ్లోరా ఫ్లోరా గారితో మీరు బాగా ఫ్రెండ్షిప్ చేసేవారు, మధ్యలో ఎందుకు ఆవిడ మీ ఆవిడకు వచ్చిన ఇమ్యూనిటీ మీకు ఇవ్వలేదన్నా, మీరు ఎందుకని ఫ్రెండ్షిప్ మానేశారంటే దానికి మళ్ళీ ఇంకో రీజన్ చెప్పారనమాట. అంటే సంజనాతో కలిసిన తర్వాత ఆవిడ మైండ్ సెట్ మారిపోయిందని, ఎందుకు ఈ తిడుతున్నారనే విషయం పైన ఆవిడకి క్లారిటీ లేదంటూ చెప్పడం జరిగింది. ఇలాగా చాలా మంది విషయం గురించి చెప్పడం జరిగింది. శ్రీజ ఏమో ఓపెన్గా మాట్లాడుతుంది, లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకోదని చెప్పడం ఒకటి జరిగింది అనమాట. అలాగే రాము కూడా మంచివాడని ఇలాగ కొంతమంది మీద పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇచ్చాడు, కానీ మ్యాక్సిమం నెగిటివ్ ఫీడ్బ్యాకే ఇవ్వడం జరిగింది. ఆయన వెళ్ళిపోవడం అనేది ఒక రకంగా షాకింగ్ అయినప్పటికీ కూడా జస్ట్ వన్ వీక్లో ఆయన గ్రాఫ్ మొత్తం పడిపోయింది అనేది మాత్రం పచ్చి నిజం.